ఇన్సూరెన్స్ ఏజెంట్లు, రియల్ ఎస్టేట్ వ్యాపార సెటిల్మెంట్లు, చిట్టి వ్యాపారాలు సాగిస్తున్నారు. లక్షల పైగా ప్రభుత్వ జీతాలు తీసుకుంటూనే విద్యాబోధన వృత్తిని అతిక్రమిస్తున్నారు. నిబంధనలకు విరుద్ధంగా అక్రమంగా చలామణవుతున్న ప్రభుత్వ ఉపాధ్యాయులను తక్షణమే గుర్తించి వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని ఎమ్మార్పీఎస్ మెదక్ జిల్లా కార్యనిర్వహణ అధ్యక్షుడు ఆస్తర్లగల్ల బాలరాజ్, మెదక్ జిల్లా ప్రధాన కార్యదర్శి మల్శెట్టి రవి ఫిర్యాదు చేశారు. మెదక్ జిల్లాలో ప్రభుత్వ ఉపాధ్యాయులు అక్రమంగా తక్షణమే రద్దు చేయాలని, కారణం లేకుండా కొందరు అగ్రకులాల ఉపాధ్యాయులు యూనియన్ సంఘాల పేరిట కొందరు అమాయక టీచర్లను వేధిస్తున్నారన్నారు. గ్రామాల్లో మెజారిటీ వర్గం ఎక్కువగా పేద పిల్లలుగా ఉన్న స్కూల్లో టీచర్లుగా చదువు సరిగా చెప్పటం లేదన్నారు. టీచర్లు పాఠశాలలో సెల్ ఫోన్లు పట్టుకుని వెళ్తున్నారని కాలక్షేపం చేస్తున్నారన్నారు. కొందరు చిట్టీల వ్యాపారం పేరిట వ్యాపారం చేస్తున్నారన్నారు. ప్రభుత్వ ఉపాధ్యాయులు పేద విద్యార్థులకు గ్రామ స్థాయిలో విద్యాబోధన సక్రమంగా లేదు. సైడ్ వ్యాపారం చేస్తున్న వారిపై చర్యలు చేపట్టాలని మరియు భూముల రియల్ ఎస్టేట్ మీద సెటిల్మెంట్ అక్రమ కార్యకలాపాలు చేపడుతున్న ఉపాధ్యాయులను గుర్తించి విధుల నుండి తొలగించాలన్నారు. ఉపాధ్యాయులపై చర్యలు తీసుకోకపోవటం విచారకరమన్నారు. నిజాయితీ పరంగా విచారణ చేపట్టాలని ఎమ్మార్పీఎస్, ఎస్సీ, బీసీ యువజన ప్రజా సంఘాల ఐక్య కారణ సమితి నాయకులు మెదక్ DEOకు ఫిర్యాదు చేయడం జరిగింది.
మెదక్ జిల్లాలో ప్రభుత్వ ఉపాధ్యాయులు, అగ్రకుల ఉపాధ్యాయులు ఎక్కడ కూడా గ్రామ స్థాయిలో కూడా క్రమశిక్షణ పరంగా ఎక్కడ కూడా అణగారి కులాల విద్యార్థులకు బోధించడం లేదు అని చెప్పి ప్రజలు చాలా ఆశ్చర్యకరంగా ఆవేదన వ్యక్తం చేస్తారు. వాళ్ళు ఎక్కడ మొగ్గు చూపుతున్నారంటే చిట్టీల వ్యాపారం, రియల్ ఎస్టేట్ వ్యాపారం, సెటిల్మెంటు, ఇలా ఏజెంట్ల, ఇన్సూరెన్స్ ఏజెంట్ల వ్యవహారాలు చాలా బిజీగా ఉన్నారని చెప్పేసి ప్రజలు, మేము దళిత సంఘాల పక్షాన వారిని హెచ్చరిస్తున్నాం. ఎందుకు ఈ విధంగా ప్రభుత్వ పరంగా ఉపాధ్యాయులుగా మీరు నియమితులై ఎక్కడ కూడా ఏ గ్రామ స్థాయిలో కూడా పిల్లలకు విద్యాబోధన చేయకుండా మీరు కాంట్రాక్ట్ బేస్గా ఉన్నటువంటి ఒక 2-3 వేలకు మీ ప్లేస్లలో వాటిని నియమించుకొని మీరు బయట సెటిల్మెంట్ల పరంగా చేస్తున్నటువంటి ఉపాధ్యాయుల మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి DO గారు అని చెప్పి జిల్లా యంత్రాంగాన్ని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అందులో కొందరు అగ్రకులాల ఉపాధ్యాయులే ఇలా అత్యవసర డిప్యుటేషన్ పరంగా వేసుకుంటే దాన్ని అంగీకరిస్తారు తప్ప అది అవసరం లేని చోట్ల కూడా ఉపాధ్యాయ సంఘాల పేరిట ఒత్తిడి తీసుకొచ్చి రాజకీయ ప్రలోభాలు చేసి ఇలా జిల్లా యంత్రాంగంలో ఉన్నటువంటి DO ఉన్నత స్థాయి అధికారులను ప్రలోభాలను భయభ్రాంతులకు గురి చేసి కూడా సంఘాల పేరిట వాళ్ళను వాళ్ళ ఒత్తిళ్ళ మేరకు ఇలా డిప్యుటేషన్ చేసుకొని కాలయాపన కాలక్షేపం చేసినటువంటి డిప్యుటేషన్లను తక్షణమే గుర్తించాలి, రద్దు చేయాలి. వారి అత్యవసర పరిస్థితుల్లో చేయాల్సిన అవసరం ఉంది. అంత ప్రజలకు కానీ విద్యార్థులకు ప్రయోజనాలకు సంబంధించిన విషయంలో డిప్యుటేషన్లు వేస్తే పర్వాలేదు, కానీ వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం వారిని ఒత్తిడి చేసి పరంగా డిప్యుటేషన్లు వేసుకొని కాలయాపన కాలక్షేపం చేస్తున్నారని చెప్పేసి కూడా నింద ఆరోపణలు వస్తున్నాయి. దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. తక్షణమే ప్రస్తుతం గతంలో జరిగినటువంటి అక్రమ డిప్యుటేషన్ రద్దు చేయాలి. సక్రమంగా గ్రామ స్థాయిలోనూ విద్యాబోధన పేద పిల్లల, పేద వర్గాల పిల్లలకు క్రమశిక్షణ పరంగా సమయపాలనతో పాటు విద్యాబోధన చేయాలి. చేయని ఏడల ఉన్నటువంటి ప్రభుత్వ ఉపాధ్యాయులను పూర్తి స్థాయిలో గుర్తించాలి. వారి మీద కఠినంగా చర్య తీసుకోవాలి. చిట్టీల వ్యాపారం, ఇన్సూరెన్స్ వ్యాపారం, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసినటువంటి వారిని తక్షణం గుర్తించాలి. వారిని విధుల నుంచి తొలగించాలి, సస్పెండ్ చేయాలని దళిత సంఘాల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.